214 వచ్చింది కదా, 200 యూనిట్ దాటింది కదా, 1013 వచ్చింది, 214.
ఎందుకంటే దూరం పెట్టుంటారు, మనం దూరం పెట్టుంది.
రెండు
ఏం చేస్తున్నావు బాబు? చదువుకున్నావా? ఏ క్లాస్?
పీజీ అయిపోయింది,
ఓ నువ్వు పీజీ చేసినావు, ఏం చేస్తున్నావు
డిఎస్సికి ప్రిపేర్ అవుతుంది.
బాగా బాగా ఇప్పుడు రేపటి నుంచి ఈ నెల నుంచి ఈ 200 యూనిట్స్ కాలితే బిల్లు లేదు. ఇక ఎక్క కాలితే ఒకటి ఎక్కైనా బిల్లు వస్తుందట, అంతేనా?
మొత్తం కట్టుకోవాలి.
మీరు లోపలనే ఉన్నారు కానీ ఇది మీకు వైట్ కార్డు ఇంకా కంప్లీట్ కాలేదు. ఇప్పుడు ఎంఆర్ఓ వచ్చి చెప్తా,
ఉంది సరే.
అని చెప్తాడు ఆయన. బాగా తిరిగేటి బాగా
సార్ ఇటు రండి కదా సార్.
మీ సార్కి ఇంకా టైం కాలేదు.
గంగాధర్ అన్న.
ఇప్పుడు మళ్ళీ
సరే అన్న. అరే
टैक्सी कलेक्शन हो गया हो रहा नहीं, अभी टाइम नहीं है ना।
సార్ సార్ సార్
ये डाल
అన్న ఇటు.
ఉన్నావా నువ్వు?
అన్న నాకు ఎన్నో సమస్యలు చెప్తారు పేదవాళ్ళు కరెంటు విషయంలో. ఈ రోజు 200 యూనిట్ల వరకు పేదవాడి ఇంట్లో కరెంటు ఉచితంగా ఎలాంటి పైసలు లేకుండా కరెంటు వెలుతురు మధ్యలో ఉంటాడు అంటే అది ఎంత సంతోషకరమో ఇక్కడ ఉన్న పేదవాళ్ళకి తెలుసు, మనకు తెలియదు. ఈ రోజు ఆడవాళ్ళు నానా కష్టాలు పడతా ఉంటారు. బీడీలు చేసేటప్పుడు కరెంట్ అయినా వచ్చి కరెంట్ వాళ్ళు వచ్చిర్రు పైసలు కట్టాలా లేకుంటే తీసేస్తామని చెప్తున్నప్పుడు వాళ్ళు పడే గోస, వాళ్ళు పడే చాలా దారుణంగా ఉన్నాయి సార్. ఈ ఊర్లో వచ్చినాక గూండ్లు కానీ, ఇటు తెనుగిండ్లు కానీ, ఇటు ఎస్సీ కాలనీ కానీ, ఇండ్లు మొత్తం పడిపోయే దశలు ఉన్నాయి. రేపు మాకు మేము మెజార్టీ ఖచ్చితంగా పార్లమెంట్లో గట్టి మెజార్టీ ఇస్తాం, కానీ మాకు ఇండ్ల సమస్య మాత్రం తీర్చే బాధ్యత మీదే సార్.
ఆడోళ్ళని రమ్మను, ఆడోళ్ళని రమ్మను.
మనం చేస్తామని వచ్చినప్పుడు మనం గాయ చేస్తే చేసేటోళ్ళు వాళ్ళు వస్తారు చెప్పు. అందుకే మనం ఇప్పుడు ఓపికతోని ఇవాళ వినిపిస్తాం, రేపటి నుంచి ఒక్కొక్కటి తెచ్చుకొని పని చేసుకుంటాం. మీరు అందరూ మంచి ఆలోచనతో ఉండుర్రి. రేపు జరగబోయే ప్రతి దాంట్లో మాకు సహకరించుర్రి. మీ పనులన్నీ చేసే బాధ్యత పెద్దలకు రిక్వెస్ట్ చేస్తాం, మేము చేపించుకుంటాం, సరేనా? ఇప్పుడు ఎలక్ట్రిసిటీకి సంబంధించిన వాళ్ళు ఫ్రీ కరెంట్ గురించి మాట్లాడతారు, కొంచెం వినుర్రి. ఏడా ఈరోజు చెప్పాలంటే పేదవాళ్ళకి ఎంతో సంతోషకరమైన విషయం, కరెంట్ ఫ్రీ అనేది చాలా గొప్ప విషయం. ఇది నిన్న బస్ ఫ్రీ చేసినాం, ఆరోగ్యశ్రీ 10 లక్షలు ఇచ్చిన హామీ పూర్తి.
ఎంతకంటే పైసలు పాడేరాయి. పోయిన సార్లు ఆఫీసర్లు కలిసి మనల్ని ముంచేసిండ్రు, మనకు అసలు వచ్చనీలే.
లీకేజెస్ ఉన్నాయట, నీళ్ళు కారిపోతున్నాయట. అది ఎంత దూరం ఉన్నది అది? అది చేంజ్ చేసుకోవడానికి రాసి ఏమేం ప్రాబ్లం?
మీ మాటలే రికార్డింగ్ అవుతున్నాయి, ఏం మాట్లాడుతున్నారు?
మీరు రాసేయండి. మీరు ఎక్కడికి రాస్తారు? లీక్ ఇచ్చేస్తే నేను కలెక్టర్ చెప్తా.
స్పెషల్ డ్రైవ్ నడుస్తున్నది. ఈ స్పెషల్ డ్రైవ్ మనం 1 తారీఖు నుంచి 9 తారీఖు వరకు చేస్తున్నాం. ప్రతిరోజు ఒక రెండు విలేజ్ మనం చేస్తున్నాం. ఇప్పుడు ఇంతకుముందు ఎవరైతే భూమి పట్టా ఇంతకుముందు ఎవరికి అయితే రాలే వేరే కారణం వల్ల, ఇప్పుడు ఆ అప్లికేషన్స్ మా దగ్గర ఆన్లైన్లో మీరు ఫైల్ చేసిండ్రు. ఇప్పుడు ప్రతిరోజు ఒక విలేజ్ మనం వాళ్ళకు పిలిపించి ఏదైతే మనకు అవసరం ఉన్నది అడిగి, ఏదైతే మనకు రిపోర్ట్ అవసరం ఉన్నది, ఇంకా ఆధార్ కార్డ్ అవసరం, అవి అన్నీ తీసుకొని మెల్లగా మెల్లగా సెట్ అయిపోతుంది ఇది. ఇక ఈ వారంలో అయితే స్పెషల్ డ్రైవ్ నడుస్తున్నది, వచ్చే వారం ఇది టోటల్లీ సెట్ అయిపోతుంది. Thank you.
ఈరోజు రెంజల్ మండల్ సాటాపూర్ గ్రామంలో గృహజ్యోతి స్కీమ్ ఇనాగ్రేషన్కి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఇక్కడ విచ్చేసిన ఆఫీసర్స్ అందరికీ, మరి రాజకీయ నాయకులు, ప్రజలకి, ప్రెస్ మీడియాకి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఇందాకనే సార్ మాట్లాడితే చెప్తున్నారు, ఎలక్ట్రిసిటీ విషయంలో మరి గవర్నమెంట్ మీకు ఆరు గ్యారంటీలలో ఇది ఒక గ్యారంటీ అనేది హామీ ఇచ్చింది కాబట్టి దాంట్లో అమలు భాగంగానే ఈరోజు మనం జీరో బిల్ ఇష్యూ చేయడం జరుగుతుంది. మార్చి నెల నుంచి మీకు 200 యూనిట్లు ప్రతి ఇంటికి, ఎవరికైతే వైట్ రేషన్ కార్డు అంటే ration card, food security card, ఏ కార్డు ఉన్నా కానీ మీరు రేషన్ కార్డు, రేషన్ తీసుకుంటారు కదా, ఆ కార్డు ఉన్న వాళ్ళు ప్రజాపాలనలో అప్లికేషన్
ఇటు జరుగు అన్న, ఇటు జరుగు, జర పక్కుండే, కొద్దిగా పక్కకు ఉండే, కొద్దిగా పక్క, ఇటు జరుగు. అది మేడం సార్. అన్న, శాలువా పడ్డది కింద.
శాలువా పడ్డది సార్.
ఇవాళ అయిపోయాయి కదా, 30 తారీఖు రాగానే జీరో వేస్తారు. 201 కలిపితే దానికి పైసలు వేస్తారు వాళ్ళు. 200 దాకా మాఫ్, సరేనా? మీటర్ లేకుంటే నీకు మీటర్ పెడతారు రేపు. అందరూ సెక్రటరీ ఇదిరా.
ఉండమ్మా, ఉండు. ఏ ఇల్లు నీళ్ళు వస్తున్నాయి, ఏ ఉండదు, ఎక్కడెక్కడ నీళ్ళు వస్తున్నాయి, ఎక్కడెక్కడ వస్తలేవు. రాకుంటే ఏం చేయాలి? నేను చెప్తున్నా, పైప్ లైన్ వేసేది ఉందా? ఎక్కడికి వెళ్ళి ఇప్పుడు మన పోయినసారి దరఖాస్తులు పెట్టారు మొన్న, ఆ దరఖాస్తులు అన్నీ ఇళ్ళకి ఇచ్చినాం తహసీల్దార్లకు, ఆర్డీఓలకు చూడమని. వాళ్ళు చూసినాక ఐఐటి ఉంటే చేసేస్తారు, కానీ ఉంటే ఏం చేయాలని అడుగుతారు, మళ్ళా హైదరాబాద్కి వెళ్ళి వస్తాయి. అర్థమైందా? అప్పుడు ఐఐటి మీరు ఆర్డీఓ దగ్గరికి పోవద్దు, కలెక్టర్ దగ్గరికి పోవద్దు, అయినంత మట్టుకు తహసీల్దార్ చేస్తాడు. ఈయనతో కానీ ఈయన కంటే ఎక్కువైనా బోధనలో ఉంటాడు, ఆర్డీఓ అంటారా, ఆర్డీఓ చేస్తాడు. ఏమో కొన్ని ఇద్దరితో కానీ కలెక్టర్ దగ్గరికి వస్తుంది. ఇప్పుడు ప్రతిదీ కలెక్టర్ అంటుంది. ఇప్పుడు అట్లా లేదు, మీ అందరిని ఇబ్బంది పెట్టద్దు, ఎక్కడెక్కడ పనులు కావాలని తహసీల్దార్లకు ఇచ్చినామా? ఇచ్చినాము. ఈయనతో కానీ కొన్ని ఉంటే ఆర్డీఓకి ఇచ్చినాం. ఆఖరికి 5-10% ఉంటే కలెక్టర్కి వస్తాయి, అవి కూడా ఒక నెలలో వచ్చేస్తాయి. అర్థమైంది? ఒకటి ఒకటి చదువుతున్నాం, పైసలు లేని సంసారం అయింది. అర్థమైందా? ఆడు బాకీలు ముట్టి చేసే వరకు పైసలు బాధ వస్తున్నది. అదేవిధంగా కరెంటు, ఇండ్లు, ఒక ఈ ఎలక్షన్ కాగానే ఇండ్లు కూడా రేపటి నుంచి ఇస్తారు, కానీ శాంక్షన్ అయ్యేది కోడ్ వస్తుండొచ్చు, కానీ ఆ ఇండ్లు కూడా కట్టిద్దాం. గతంలో లెక్క కాదు, ఇల్లు కట్టుకోమన్నారు, వాడు గుత్తదారికి ఇచ్చిండ్రు, పైసలు ఆడు లేపుకున్నాడు, ఇల్లు నువ్వు కట్టుకున్నావు, నీకేం రాదు. అవి కూడా ఎంకరేజ్ చేపిస్తున్నాం. వాళ్ళని కూడా సస్పెండ్ చేసేది ఆఫీసర్లని. ఇప్పటికైనా హౌసింగ్ వాళ్ళని ఎక్కడైతే కాంట్రాక్టర్ ఉన్న నాందేడ్ ఆయన ఉన్నాడో వాళ్ళని పట్టుకొచ్చి సర్కారులు ఎన్ని పైసలు లేపినవి ఉన్నాయి, వీళ్ళకి వచ్చినాయా లేవా, రాకుంటే ఎవరు తిన్నాడు, తీయాలా వస్తే ఇప్పటికైనా తెచ్చియ్యరు. వాళ్ళు ఇల్లు 5 లక్షలు కట్టుకున్నారు, ఒకటికి 3 వచ్చినాయి, ఒకటికి 70 వచ్చినాయి, ఒకటికి 1,00,000 వచ్చినాయి, 1.5 లక్షలు మీకు అంతే కదా, అన్ని తెచ్చి ఇచ్చిండ్రా.
సార్ మాకు ఎంత? మాకు 3 లక్షలు వచ్చింది సార్.
అదే ఆ తీపిస్తున్నాం ఒకటి ఒకటి.
ఏమన్నా తక్కువ 5 లక్షలు చెప్పిండు.
ఇప్పుడు ఎంతలో బాపు 2 నెలలు అయినా మనం వచ్చి మరి ఇంతో దమ్మని తీసుకొని అదే అదే నాకు అందుకొరకే మీ అందరు తెలిసే నేను ఇక్కడికి వచ్చినప్పుడు స్టేట్మెంట్ ఇచ్చే వరకు 75 ఉండే, తెల్లారి ఇంకో 75 వేసారు ఈ ప్రెస్ రాయని.
అదే సార్. అవును, 3 అవుతుంది. లేదు సార్, చెప్పండి సార్, మాకు మరీ సార్.
కాబట్టి తప్పనిసరిగా పైసలు వచ్చేటట్టు చూద్దాం. అదేవిధంగా మీకు ఎక్కడైనా మొదటి రోడ్లు ఇచ్చినాం, ఎక్కడైనా ఏదైనా రోడ్డుకు కొన్ని ఊరికి రాకుండా మళ్ళీ వస్తాయి, అందరికి ఒకటేసారి రావు ఇచ్చినాం. మన పిల్లలు చదువుకోటందుకు బాత్రూమ్లు, ఆడి పిల్లలు పొద్దున మూత్రం చేసి వస్తే సాయంత్రం దాకా పోరాళ్ళు. ఈ కడుపుల కిడ్నీలు అన్నీ ఖరాబ్ అయిపోతాయి. అయిపోతా? అది ముందు నేను దానికి ఎన్ని పెట్టినా 1.5 కోటి రూపాయలు పెట్టినా బాత్రూమ్లు ముందు చేపిద్దామని. అర్థమైందా? ఇవన్నీ నాకు తెలుసు. ఏమి మంచిగా చేస్తే ఇద్దరం బాగుపడతాము. ఒకటి ఒకటి చేసుకుందాం. మీరు తొందరపడద్దు, ఇల్లు కూడా ఇద్దాం. ముందు మంతుకు పెద్దోళ్ళు తీసుకోవద్దు, గరీబులకు ఇయ్యండి. పేర్లు పోయిన వాళ్ళకు, ఇల్లు లేని వాళ్ళకు ఇస్తే మనకందరికీ ఆ భగవంతుడు అయిన తోడు కొద్దిగా వీడు మంచిగా చేసిండ్రా, వీడికి ఏం రాకుండా చూస్తాడు. అంతేనా? ఇప్పుడు నేను మీ అందరికీ మంచిగా చేస్తాను అంటే 73 ఏళ్ళు మంచిగానే ఉన్నానా మీ అందరికంటే? మీకు అన్యాయం చేస్తే నాకు మంచిగా ఉంచడు, మీరు అన్యాయం చేస్తారు నాకు తెలియదు. వాడు చూడారు, పైసలు ఏందో నేను ఇస్తాను, సరేనా?
సార్ ఒక్కనాడన్న ఊళ్ళోకి రాడు. ఈయన ఒక్కనాడన్న ఊళ్ళోకి వచ్చి ఎట్లా ఉన్నది గల్లీ, ఏం ఏ గల్లీ ఎట్లున్నది, ఒక్కనాడన్న 5 ఏళ్ళు చేసాడు సర్పంచ్, మొత్తం ఊరు తిరగలేడు.
సర్పంచ్
అగో.